Q99 Telugu వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం మాట్లాడే సత్తా మాకుంది. ఒకే వేదికపై ఇద్దరు అన్నదమ్ములతో వివాహం ఆశీర్వదించినటువంటి బంధువులు పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు జోడిదార్ సంప్రదాయం అంటే ఏమిటో ముందుగా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఈ జోడిదార్ వ్యవస్థ ఎక్కడ, ఏ రాష్ట్రంలో ఇప్పటికీ కొనసాగుతూ ఉంది, ఈ జోడిదార్ వ్యవస్థ మూలాలేంటో ఈ వీడియోలో మనం చర్చించుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఒక వ్యక్తికి ఇద్దరు లేదా అంతకు మించిన భార్యలు ఉండడం నేటి కాలంలో సర్వసాధారణమే. కానీ ఒక మహిళకు పలువురు భర్తలు ఉండడం చాలా అరుదు. అంటే ఈ యొక్క సంఘటన ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో వివరించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. హిమాచల్ ప్రదేశ్లో ఇటీవల జరిగిన ఓ వివాహం అందరి దృష్టిని అయితే ఆకర్షించింది. ఆ అప్డేట్ మీ ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. హట్టి తెగకు చెందిన ప్రదీప్ కపిల్ నేగి అనే అన్నదమ్ములు బంధుమిత్రుల సమక్షంలో సునీత చౌహాన్ అనే యువతకి తాళి కట్టారు. సిర్మౌర్ జిల్లా ట్రాన్స్గిరి ప్రాంతంలో 3 రోజుల పాటు వైభవంగా ఈ వివాహం అయితే జరిగింది. యువకులిద్దరూ కూడా ముఖ్యంగా ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ జోడీదార్ సాంప్రదాయంలోనే పెళ్ళైతే చేసుకున్నారు. ఈ వివాహానికి పెద్ద ఎత్తున హాజరైనటువంటి బంధుమిత్రులు, స్థానికులు జానపద పాటలు, నృత్యాలతో అలరించారు. అంతేకాకుండా ఈ వివాహం తమకు గర్వంగా ఉందని, ఇద్దరూ కలిసి ఆమెను బాగా చూసుకుంటామని పెళ్లి కుమారులైతే తెలిపారు. ముఖ్యంగా ఇప్పుడు జోడీదార్ వ్యవస్థ అంటే ఏమిటి, ఇది ఎక్కడ కొనసాగుతూ ఉంది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. జోడీదార్ సంప్రదాయాన్ని భారతంలోని కొన్ని తెగలు ఇప్పటికీ కూడా పాటిస్తూ ఉన్నాయి. సామాజికంగా, సాంకేతికంగా ఎన్నో మార్పులు వస్తున్నా నేటికి ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నాయి కొన్ని కొన్ని తెగలు. పైగా బహుభర్తృత్వ వ్యవస్థ ద్వారా లాభాలే తప్ప నష్టాలు లేవని చెబుతున్నాయి ఈ తెగలు. తాజాగా ఓ యువతి ఇద్దరు అన్నదమ్ములను పెళ్లి చేసుకొని ఈ జోడీదారు సాంప్రదాయాన్ని మళ్ళా వెలుగులోకి అయితే వచ్చింది, తెచ్చిందని కూడా మనం ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది అన్నదమ్ములు ఒకే మహిళను వివాహం చేసుకొని సంప్రదాయమే జోడీదార్ వ్యవస్థ. దీన్ని జజ్దా అని కూడా పిలుస్తారు. పెళ్లి కుమారుడి ఇంటికి వధువును ఊరేగింపుగా తీసుకొని అయితే వస్తారు. అక్కడ జరిగే వివాహం తంతును సింజ్గా వ్యవహరిస్తారు. ఆ మహిళకు పుట్టే పిల్లలకు భర్తలో పెద్ద సోదరుని తండ్రిగా పేర్కొంటారు. బహుభర్తృత్వంపై నిషేధం ఉన్నప్పటికీ జోడీదార్ చట్ట ప్రకారం స్థానిక ప్రభుత్వం దీన్ని గుర్తిస్తున్నట్లు సమాచారం అయితే మనకైతే ఈ వీడియో ద్వారా అందుతుంది. హిమాచల్ ప్రదేశ్లో మరియు ఉత్తరాఖండ్ సరిహద్దు ప్రాంతాల్లో హట్టి అనే తెగ ఉంది. సిర్మౌర్ జిల్లాలో పర్వత ప్రాంతాల్లోని దాదాపు 450 గ్రామాల్లో వీరు వ్యాపించి ఉన్నారు. మొత్తంగా వీరి జనాభా దాదాపు 3 లక్షల పైనే ఉంటుంది. ఇక్కడ దశాబ్దాలుగా జోడీదార సాంప్రదాయం ఆచరణలో ఉన్నప్పటికీ మహిళల్లో అక్షరాస్యత పెరగడం, ఆదాయ వనరులు అందుబాటులోకి రావడం ఉండడంతో పాటు ఇటువంటి కారణాలతో అనేక మంది దీనికి దూరంగా ఉంటున్నారు. కానీ కొన్ని గ్రామాల్లో మాత్రం జోడిదార్ సంప్రదాయాన్ని అనుసరిస్తున్న ఘటనలు అప్పుడప్పుడు వెలుగులోకి వస్తున్నాయని ఈ వీడియో ద్వారా మనం చెప్పుకోవచ్చు. దేశంలోని అదే హిమాచల్లో కిన్నౌర్ ప్రాంతంలోనూ దీనిని ఇంకా పాటిస్తూ ఉన్నారు. బదానా గ్రామంలో గత 6 ఏళ్లలో ఈ తరహా వివాహాలు అయితే జరుగుతున్నట్లు తెలుస్తుంది. పూర్వీకులు భూమి మరింత విభజనకు గురి కాకుండా ఉండటమే జోడీదార్ సాంప్రదాయం వెనుక అసలు కారణం. ఇది ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది సోదరులు ఒకే మహిళను పెళ్లి చేసుకోవడం ద్వారా ఉమ్మడి కుటుంబంలో సోదరభావం, పరస్పర అవగాహనను పెంచడం మరో కారణం. వేల ఏళ్ల కిందటే ఈ పద్ధతి మొదలైంది. అయితే పెద్ద కుటుంబం ఉండి అందులో ఎక్కువ మంది పురుషులు ఉంటే గిరిజన సమాజంలో మరింత సురక్షితంగా ఉండవచ్చుననే భావన కూడా కలుగుతూ ఉంది. ఈ జోడీదార్ వ్యవస్థను, అదే ఈ జోడీదార్ సంప్రదాయాన్ని మీరు మన వీడియో కంటే ముందే తెలుసుకుని ఉంటే అవునని, మీకు తెలియకపోతే తెలియదని కామెంట్ రూపంలో తెలియజేయడం వల్ల ఇంకా ఇలాంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ను Q99NEWS మీ ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. మొట్టమొదటిసారిగా మీరు మన వీడియోను చూస్తున్నట్లయితే తప్పనిసరిగా మీ అదే మన Q99NEWSను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.